ఈరోజు దేవుని యొక్క వాగ్దానం శనివారం 22వ తారీఖు శనివారం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం సామెతల గ్రంథం 14వ అధ్యాయం 23వ వచనం నుంచి ప్రియులారా ధ్యానం చేసుకుందాం. ఏ కష్టం చేసినా లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం రాయబడతా ఉంది. ఏంటంటే ఏ కష్టం చేసినా లాభమే కలుగును అంటే దీని అర్థం ఏంటంటే నువ్వు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేయమని, ఏదో ఒక పని చేసుకుంటే నీకు దానివల్ల ఎంతో కొంత లాభమే ఉంటుంది. కానీ వట్టి మాటలు అంటే మాట్లాడుకుంటూ కూర్చోవటం వల్ల నీకేమొచ్చుద్దంటండి, కరువు వచ్చిద్దంట, లేమి కలుగుద్దంట. అంటే నీ దగ్గర ఏమీ లేకుండా నీ ఒట్టి చేతులతో నువ్వు ఉంటావంట. దాని అర్థం ఇదనమాట. ఏ కష్టం చేసినాను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఏదో ఒక పని చేయాలండి, చేయాల్సిందే. ఖాళీగా ఉంటే కుదరదు. ఒక వయసు వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ యవనస్తుల్ని మరి తల్లిదండ్రులు గద్దిస్తున్నారు, మందలిస్తున్నారంటే కారణం ఏంటంటే ఒక వయసు వరకు నిన్ను పోషిస్తారు, ఒక వయసు వరకు నిన్ను నీకు కావాల్సి సమకూరుస్తారు. ఒక స్థితి దాటిన తర్వాత నువ్వు తల్లిదండ్రులకి సపోర్ట్గా ఉండాలి, సహాయంగా ఉండాలి. అంతేగాని నాకు ఎంత వయసు వచ్చినా, నేను ఏం చేసినా ఇంక నాకు పెట్టేవాళ్ళు ఉన్నారులే, చేసేవాళ్ళు ఉన్నారులే, నాకు తెచ్చేవాళ్ళు ఉన్నారులే అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే కుదరదు. ఎవరు ఒప్పుకోరు. అది దేవుడు ఒప్పుకోవట్లేదు, మనుషులు కూడా ఒప్పుకోరు. కాబట్టి మనం ఏదో ఒక పని చేసుకోవాల్సిందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 19వ వచనంలో ఈ మాట రాయబడుతుంది పిల్లరా. తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నం దొరుకును. తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నం దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించి వారికి కలుగు పేదరికము ఎంతంతా కాదు. అనవసరమైన వాటి జోలికి వెళితే, అనవసరమైన వాటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకుంటే నీకు కలిగే పేదరికము ఎంతంతా కాదు అని చెప్పేసి అని స్వయంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. దేవుని యొక్క వాక్యం బోధించబడుతుంది. మరి నువ్వు వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నావా, ఏదో ఒక పని చేసుకుంటున్నావా, ఏదో కష్టంతో ఉన్నావా, కష్టం చేసుకొని నీ జీవితాన్ని గడుపుతున్నావా? పొద్దున్న లేస్తే నీ దినాలు ఎలా గడుస్తున్నాయి, నీ అవసరాలు, నీ బట్టలు, నీ భోజనము, వీటన్నిటి కొరకు ఏదన్నా పని చేసుకుంటున్నావా లేదా అనేది ఒకంత ఈరోజు నిన్ను ఆలోచింపు చేయడానికి దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నారు పిల్లలు. అసలు వాక్యం పౌలు గారు చెప్తూ ఉంటారు, భోజనం చేయకుండా, కష్టపడకుండా, పని చేయకుండా అసలు అన్నమే తినకూడదు అంట, భోజనమే చేయకూడదు అంటాడండి. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆ మాట చూస్తే. ఒకసారి ఆ మాట చదువుతాను వింటారా? 2వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి 12వ వచనం చదువుకుందాం. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయగలని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించింది కదా. మీలో కొందరు ఏ పని చేయక, ఏమండి, ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు, అక్రమంగా నడుచుకొంచున్నారని వినుచున్నాము. కొంతమందికి ఏ పని ఉండదండి, వాళ్ళ జోలికి వీళ్ళ జోలికి పోయి లేనిపోయిన గొడవలు, లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటమే.
13, 12 వచనం రాయబడుతుందండి. అట్టివారు నెమ్మదిగా పనిచేయచ్చు సొంతముగా సంపాదించుకున్న ఆహారము భుజించవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నాము అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రెండవ తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయంలో పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాస్తూ ఉంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఏ రీతిగా ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈ వాక్యం కనుక నువ్వు వింటా ఉంటే, నువ్వు పని చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం నీకుంటే, నువ్వు ఖాళీగా కూర్చొని వ్యర్థమైన దాన్ని అనుసరించడానికి, వ్యర్థమైన పనికిమాలిన మాటలు మాట్లాడటానికి దేవుడు నీకు అనుమతించట్లేదు. దేవుడు నీకు చెప్తున్నట్టు మాట ఏంటంటే, ఉదయకాల సమయంలో నువ్వు కష్టపడి పని చేయాలి. ఏ పని చేసినా సరే దాంట్లో నీకు ఎంతో కొంత లాభం కలుగుతుంది. కానీ ఒట్టి మాటలు చెప్పడం వల్ల అది లేమికి కారణం అవుతుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో ఈ వాక్యం అంటే నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకళ్ళు ఎప్పటిదాకా నువ్వు ఏ పని చేయకపోతే ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడితే నిజంగా నువ్వు ఈ ఒక తలంపు కలిగి, ఒక ఉద్దేశం కలిగి నీ మనసులో ఈ వాక్యం ఒక ప్రేరేపణ కలుగజేస్తే ఖచ్చితంగా జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలోకి వస్తావని ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తా ఉన్నాను. కనుక నువ్వు పని ప్రారంభించు, ఏదో ఒక పని, నీ చేతనైన పని ప్రారంభించు, దాంట్లో నీకు దేవుడు విజయాన్ని దయచేయనుగాక. కళ్ళు మూసుకున్నట్టయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యాన్ని చూసి విని గ్రహించుకుంటున్నారో ప్రభువా, అటు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఒకవేళ తెలిసి తెలియక వయస్సు వచ్చినప్పటికి కూడా ప్రభువా, వారు అన్యుల మీద, తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ, పెద్దల మీద ఆధారపడుతూ వారికి భారంగా ఉన్నారేమో ప్రభువా, అటువంటి వారిని మీరు దర్శించండి. ఈ వాక్యం ద్వారా ఎవరైతే పని చేసుకోవాలని ప్రేరేపించబడుతున్నారో అటు వారికి మంచి పనిని దయచేయండి, మంచి వ్యాపారం దయచేయండి, మంచి ఉద్యోగం దయచేయండి, కృపతో నింపండి తండ్రి. వారి కష్టార్జితం ద్వారా వారి పోషణని వారే చేసుకుంటూ సహాయం చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.